బాగి శ్రీమంతం పూర్తయిపోయిన తర్వాత మనోహరి, అరుణ్, అమర్ వాళ్ళందరూ రెండు కార్లలో బయలుదేరి ఊరికి వెళ్తూ ఉంటారు. బాగి వాళ్ళు బయలుదేరేసరికి అక్కడ ఏమీ వాన ఉండదు. కానీ వచ్చే దారిలో అడవి ప్రాంతంలో ఉన్నట్లుండి ఉరుములు మెరుపులతో కూడిన పెద్ద వర్షం కురుస్తూ ఉంటుంది. దాంతో రోడ్డు కూడా సరిగ్గా కనిపించకపోవడంతో, ఏమండి ముందేవి సరిగ్గా కనిపించట్లేదండి, ఎలా డ్రైవ్ చేస్తారు మీరు, ఎలా వెళ్తాము మనం అని అమర్ పక్కనే కూర్చొని ఉన్న బాగి అడుగుతూ ఉంటుంది. బాగి, నేను డ్రైవ్ చేసుకుంటాను కదా, నువ్వేం టెన్షన్ పడకు అని అమర్ ధైర్యం చెప్తూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అమ్ము, ఆనంద్, అంజు కూడా అమర్ వాళ్ళ కారులో కూర్చొని ఉంటారు. అయితే రోడ్డు సరిగ్గా కనపడక వర్షం బాగా కురుస్తూ ఉండడంతో అమర్కి డ్రైవింగ్ చాలా కష్టమైపోతుంది. ఉన్నట్లుండి టైర్ ఒక పెద్ద గుంటలో పడిపోయి పెద్ద కుడుపు వస్తుంది. దాంతో బాగి గట్టిగా అమ్మా అని కేకలు పెడుతూ ఉంటుంది. అయితే కారు అసలేమీ కదలకుండా ఆ గుంతలో ఇరుక్కొని ఉండడం వల్ల అమర్ కారు దిగి చూస్తూ ఉంటాడు. ఇంకా టైర్ ఏమో కారు బురదలో కూరుకొని పోయి ఉంటుంది. ఏమైందండి అని బాగి అడుగుతూ ఉంటే, టైరు బురదలో ఇరుక్కుపోయింది, మీరు కారు దిగకండి, లోపలే కూర్చొని ఉండండి, మేము టైర్ని బయటికి తీస్తాము అని రాథోడ్ అమర్ ఇద్దరూ కూడా కార్ టైర్ని బయటికి తీయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అలా తీయబోతూ ఉంటే బాగీకి పెయిన్ స్టార్ట్ అయిపోయి ఉంటాయి. అమ్మా అని గట్టి గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. మిస్ అమ్మ కాస్త ఓర్చుకో అని అమ్ము చెప్తూ ఉంటే, ఏమైంది బాగీ అని అమర్ అడుగుతూ ఉంటాడు. చాలా పెయిన్గా ఉందండి అని బాగీ చెప్తుంది. ఉండు పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ ఇస్తాను అని అమర్ అంటాడు. మంగళ పరిగెత్తుకుంటూ బాగీ దగ్గరికి వస్తుంది. మంగళ వెనకాలే రామూర్తి టెన్షన్ పడుతూ ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. ఇంకా ఇంకో కారులో మనోహరి, చంబ అలానే కూర్చుని ఉంటారు. ఏమండి ఇవి ట్యాబ్లెట్కి తగ్గే నొప్పులు కాదండి అని బాగి చెప్తూ ఉంటుంది. ఏమయ్యా ఇవి పురిటి నొప్పుల్లా ఉన్నాయి, ఇక్కడే పురుడు అయిపోయేలా ఉంది అని మంగళ చెప్తూ ఉంటుంది. ఇక అమర్ టెన్షన్ పడుతూ చుట్టూ ఏమైనా గుడిసె లాంటివి ఉన్నాయా అని చూస్తూ ఉంటాడు. బాగి ఏమో నొప్పులతో విలవిలలాడిపోతూ ఏడుస్తూ ఉంటుంది.